Hi friends, welcome to our YouTube channel INDIAN REAL PROPERTIES, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to INDIAN REAL PROPERTIES. ఈరోజు మనకి తూర్పు ఫెసింగ్ ఇల్లు ఒకటి సేల్కి వచ్చిందండి. 216 గజాలు వస్తుందండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఇది మొత్తం ఇక్కడ ఓపెన్ స్పేస్గా పెట్టారు. ఇక్కడ బాత్రూమ్స్ ఇచ్చారండి. ఇది ప్రజెంట్ అయితే రెంట్కి ఇచ్చారండి. రెండు పోర్షన్గా, వెనక వైపు ముందు వైపు రెండు వైపులుగా ఇచ్చారు. మొత్తం ఓవరాల్గా రెంట్ వచ్చేసి మనకి 10,000 దాకా వస్తున్నాయండి. బోర్ ఉంది, మున్సిపాలిటీ వాటర్ ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. 216 గజాలు వస్తుంది. Ready to occupy house. Construction కూడా బాగానే ఉందండి. Price వచ్చేసి 98 lakhs చెప్తున్నారండి. ఏరియా వచ్చేసి గుంటూరు కాకాని వస్తుందండి, పెద్దకాకాని. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ సర్కిల్లో ఎవరికైనా ప్రాపర్టీస్ కోసం చూస్తుంటే మా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీని సంప్రదించండి. Thank you friends, thank you for watching.